హాయ్ అండి, welcome to my channel. School start అయిపోయండి. ఇక పిల్లలకి స్నాక్స్కి ఏం చేయాలని చాలామంది తల్లుల క్వశ్చన్ మార్క్సే. కానీ మనము జంతికలని గుల్లగా అచ్చు బేకరీ స్టైల్లో ముట్టుకుంటేనే ఇలా విరిగిపోయేలా ఉండేలా సూపర్ టేస్టీగా అండ్ చాలా ఎంత బాగా ఇది ఎవరు చేసినా కుదిరిపోతుందండి. పక్కా మెజర్మెంట్స్తో చెప్తాను, ఈ ప్రాసెస్లో చేయండి. వీడియోలో చూస్తేనే అర్థం అవుతుంది కదండి. ఇలా బొంగు విరుస్తుందన్నమాట జంతికలు. ఇలా విరవడం అంటే మనకు పర్ఫెక్ట్గా క్రిస్పీగా వచ్చినాయి అన్నమాట. చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఆల్రెడీ మన ఛానల్లో రకరకాల రెసిపీస్, స్నాక్స్, షార్ట్స్ అన్నీ ఉన్నాయండి. ప్లీజ్ తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక గ్లాస్ వరకు పుట్నాల పప్పు, ఒక గ్లాసు, మీరు ఏ కప్పుతోటైనా మెజర్మెంట్ చేసుకోండి. నేనైతే ఒక పెద్ద గ్లాస్ వరకు పుట్నాల పప్పు తీసుకొని మెత్తగా పౌడర్లా మిక్సీ పట్టేసుకోవాలి. దాన్ని జల్లించేసుకోవాలి. ఇలా జల్లించుకుంటేనే మనకు జంతికలు అనేది గుల్లగా వస్తాయన్నమాట. చాలా క్రిస్పీగా ఉంటాయి. మనకు పిండి కూడా ఎక్కడ ముద్ద కట్టడము అనేది ఉండదు, అంత పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇప్పుడు అది జల్లించి వేస్టేజ్ ఉన్నది తీసేయండి. అలాగే ఇప్పుడు ఒక కప్పు పుట్నాల పప్పుకి నాలుగు కప్పుల బియ్యం పిండి, ఇది పొడి బియ్యం పిండేనండి, మామూలుగా మనం మరపట్టించుకునేదే. దాన్ని నాలుగు గ్లాసులు తీసేసుకొని ఒక గ్లాసు పుట్నాల పప్పుకి నాలుగు గ్లాసుల బియ్యం పిండిని కూడా వేసుకొని జల్లించుకోండి. తర్వాత ఒక రెండు టీ స్పూన్ల వరకు వాముని ఇలా దంచేసి పక్కన పెట్టేసుకోండి. మంచి ఫ్లేవర్ ఉంటుంది, డైజెషన్ కూడా అవుతుందండి. ఆయిల్ ఫుడ్ తిన్న ఫీలింగ్ అనేది కూడా ఉండదు. హెల్దీగా చేసుకోవడం అన్నమాట. ఇప్పుడు దాన్ని అలా పక్కన పెట్టుకొని ఒక పెద్ద గిన్నె తీసుకొని మూడు గ్లాసుల నీళ్లు తీసుకోవాలి. మనం ఆల్రెడీ ఒక ఒక గ్లాసు పుట్నాల పప్పు నాలుగు గ్లాసుల బియ్యం పిండి తీసుకున్నాం కాబట్టి మూడు గ్లాసుల నీళ్లు తీసుకున్నట్టు మరగనివ్వండి. ఇంకో సైడ్ ఒక స్టవ్ ఆన్ చేసి ఐదు చిన్న బట్టర్ దొరుకుతాయండి మార్కెట్లో, టెన్ రూపీస్కి ఈచ్ వన్, అలాంటి ఒక ఐదు ప్యాకెట్స్ తీసుకొని ఇలా కరగనివ్వండి. అంటే మీరు ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ గ్రామ్ వరకైనా బటర్ వేసుకోవచ్చు, లేకుంటే. ఇప్పుడు అది అలా వేడవుతుంది, ఇలా నీళ్లు మరుగుతుంటాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, కారం, అలాగే మనం దంచి పెట్టుకున్న వాము పొడి, ఒక పెద్ద కప్పు వరకు మంచిగా నువ్వులు వేసుకోవాలండి. ఫ్రెష్గా శుభ్రం చేసేసుకోవాలి. నువ్వులకి కొలత అంటూ ఏం లేదండి, ఎన్ని వేసుకుంటే అంత క్రిస్పీగా ఉంటాయి. అండ్ నువ్వుల్ని ఏ రూపకంగా తీసుకున్నా కూడా హెల్త్కి చాలా మంచిది. పిల్లలకు నువ్వులతో చేసిన ఏ రెసిపీస్ అయినా హెల్త్కి చాలా మంచిదండి. ఎవరైనా బాగా ఇష్టంగా తినొచ్చు. ఇప్పుడు నెయ్యి, సారీ బట్టర్, అంటే మీరు ఈ బటర్ ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేనైతే బటర్ వేస్తున్నాను. అది బాగా కరిగిన తర్వాత వేడి వేడి తీసుకొచ్చి ఈ పొడి పిండిలో వేసుకొని బాగా ఇలా మిక్స్ చేయండి. చేయి కాలుతూ ఉంటుందండి. ఫస్ట్ మొత్తం పిండిని కప్పించేసేయండి, తర్వాత బాగా కలిపేసేయండి. తర్వాత మరుగుతూ ఉన్న నీళ్ళని తీసుకొచ్చేసి పిండిలో వేసి గరిటెతో ఇలా వీడియోలో చూపిస్తున్న మాదిరిగా కప్పేసేయండి. దీన్ని పిండి ఉప్పించడం అంటారండి. మనం వెంటనే కలిపేసామనుకోండి హార్డ్గా వస్తాయి. అదే ఈ మూడు గ్లాసుల నీళ్లను మొత్తంగా వేసేసి పిండిని మొత్తం ఇలా వీడియోలో చూపిస్తున్న మాదిరిగా గరిటెతో కప్పేసేయండి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టండి. బాగా మగ్గిపోతుంది. ఇలా చేస్తేనే పిండి, ఇలా చేసిన పిండితో మనం జంతికలు చేసుకుంటే క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇదే సీక్రెట్. ఇప్పుడు ఒక సగం పాటలాగా తీసేసుకొని పిండిని కొద్దిగా చల్లటి నీళ్ళు పక్కన పెట్టుకొని చిలకరిస్తూ కొద్ది కొద్దిగా పిండిని కలుపుకుంటూ మనకి ఇష్టం ఉన్న షేప్ ఉన్న జంతికల గొట్టంలో ఉంటుంది చూడండి, ఏదైనా తీసుకొని పెట్టండి. నేనైతే మామూలుగా ఇప్పుడు కారపూస లాంటిది తీసుకున్నానండి, దాంతో చేశాను చూడండి. ఆయిల్లో వేయడంతో ఎలా విరిగిపోయాయో అంత క్రిస్పీగా క్రంచీగా వస్తాయన్నమాట. చూడండి, అలా అసలు తుంచడానికి మనకి ఏది యూజ్ బలం అనేది అవసరం లేదండి. ఇలా ముట్టుకుంటే అలా విరిగిపోతున్నాయి, అంత సూపర్గా పళ్ళు మొనేలా వచ్చాయి. దీనికి కారణం పుట్నాల పప్పు, అలాగే బట్టర్. బటర్ ప్లేస్లో మీరు నెయ్యి అయినా నూనె అయినా తీసుకోవచ్చు వేడిది. ఇప్పుడు తర్వాత నేను స్టార్ షేప్ ఉన్న చూడండి ఈ తీసుకొని జంతికల గొట్టంలో పెట్టేసి ఇలా మొత్తంగా చేశాను. ఎంత బాగా వచ్చాయో, నువ్వులు బాగా కనిపిస్తున్నాయి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోండి. నురుగంతా తగ్గిన తర్వాతనే తీసేయండి. మనం వెంటనే కాస్త లైట్గా కలర్ అనిపించినప్పుడు తీసామనుకోండి, లోపల బొంగు విరవదు, పచ్చి పచ్చిగా ఉంటాయి, క్రిస్పీగా ఉండవు. అదే వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కి తిప్పివేసి నురుగంతా తగ్గిన తర్వాత తీసేసి పెద్ద వెడల్పుగా ఉన్న పాత్రలో వేసేయండి. చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టండి. ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు సూపర్గా స్నాక్స్ రెడీ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.